కృత్తికా నక్షత్రం వరుస సంఖ్య మూడు. అధిపతి రవి. రాశి మేషం, వృషభం. రాశ్యాధిపతి కుజుడు, శుక్రుడు. స్థితి ఇరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాల నుండి నలభై డిగ్రీల వరకు. వర్ణం బ్రాహ్మణ, వశ్యం చతుష్పద, యోని మేక, గణం రాక్షస, నాడి అంత్య, వేధ విశాఖ, తత్వం భూతత్వం, గుణం రజోగుణం, పురుషార్థం కామం, రంగు తెలుపు, చూపు క్రింది చూపు, స్వభావం సాధారణ స్వభావం, గతి సవ్యగతి, స్థితి సృష్టి స్థితిలయాల్లో లయం, చర్య చురుకు, నాడి కఫం, స్వరం అ, దిక్కు ఉత్తరం, లక్షణం జలలక్షణం. నక్షత్ర విశేషములు. కృత్తికా నక్షత్రం నుండి స్వాతి నక్షత్రం వరకు నక్షత్రాలు ఉత్తరార్ధగోళ నక్షత్రములుగా చెప్పబడ్డాయి. తైత్రీయ బ్రాహ్మణంలో కృత్తికా ప్రథమం విశాఖే ఉత్తమం తాని దైవ నక్షత్రాన్ని అంటే కృత్తిక నుండి విశాఖ వరకు దేవనక్షత్రములని చెప్పబడింది. వైదిక సాహిత్యంలో అన్నింటిలోనూ కూడా నక్షత్రగణనంతా కూడా కృత్తిక నుండి కనిపిస్తుంది. ఆకాశంలో మేషరాశి నక్షత్ర మండలంలో చివరిదిగా వృషభ రాశిలోని నక్షత్రముల్లో ప్రధానమైనది కృత్తిక. దీనికే ఈటా ఆఫ్ టరస్, ప్లియాడిస్ అని గ్రీకు భాషలోనూ, అతహ్ తురై అని అరబిక్లోను, మావో అని చైనీయుల్లోనూ పేర్లు చెప్పబడ్డాయి. ఇందులోని ఆరు నక్షత్రాలు ఎల్సియోన్, ఈటా, సెలానియో, ఎలక్ట్రా, టైగేట్, మియా, ఆస్ట్రోప్ అనే ఈ ఆరు నక్షత్రాలు. అందమైన నక్షత్రంగా చెప్పబడిన కృత్తికా నక్షత్ర ప్రకాశత్వం రెండు పాయింట్ ఎనిమిది ఐదు. ఈ నక్షత్రం భూమికి మూడు వందల అరవై ఒకటి పాయింట్ ఏడు ఒకటి కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం డిసెంబర్ నెల ప్రాంతంలో మధ్యాకాశంలో రాత్రి పది గంటల ప్రాంతంలో కనిపిస్తుంది. కృత్తికా నక్షత్రంలో పౌర్ణమి ఏర్పడిన మాసం కార్తీక మాసం అవుతుంది. రవి కృత్తికలో ప్రవేశించే సమయాన్ని కృత్తికా కార్తె లేదా కత్తెర అని పిలుస్తారు. ఇక గ్రామీణుల్లో కృత్తిక కార్తులో కుత్తిక పిసుకుడు లేదా కృత్తికలలో కుతుకలు నిండువనే సామెతలు వాడుకలో ఉన్నాయి.
పరిమాణం. స్పష్టగణితం ప్రమాణం చేత కృత్తికా నక్షత్రం సమనక్షత్రంగా చెప్పబడింది. అంటే ఈ నక్షత్ర ప్రమాణం పదమూడు డిగ్రీల పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు. నక్షత్ర ఆకారం. ఇందులోని ఆరు నక్షత్రాలు మంగళకత్తి ఆకారంలో ఉంటాయని కృత్తికా శురషట్కం అని వరరుచి చేత తెలియజేయబడింది. తెలుగునాట ఈ నక్షత్రాన్ని పిల్లల కోడి అంటారు. ఈ నక్షత్రం ఎరుపు రంగులో ఉంటుంది. స్త్రీలింగం, క్షత్రియవర్ణం, రాక్షస గణానికి చెందిన చెందినదిగా చెప్పబడింది. కృత్తికా నక్షత్రానికి చెందిన గ్రహం. కృత్తికా నక్షత్రమునకు గ్రహరాజుగా చెప్పబడే సూర్యుడు అది గ్రహం అవుతాడు. ఈ నక్షత్రం మేషంలో ఒక పాదము, వృషభంలో మూడు పాదాలు ఉండుచే రాశ్యాధిపత్యం అంతా కూడా కుజునికి శుక్రునికి చెప్పబడింది. నక్షత్ర దేవత. కృత్తికా నక్షత్రమునకు అధిదేవత అగ్ని. కృత్తికా నక్షత్రమునకు అధిదేవత అగ్ని. ఋగ్వేద దేవతల్లో ప్రధానమైన దేవత. ఋగ్వేదంలో సుమారు రెండు వందల సూక్తములలో విశేషంగా కీర్తించబడ్డాడు. అసలు ఋగ్వేద ప్రారంభమే అగ్ని సూక్తంతో ప్రారంభమవుతుంది. భూదివాలకు దూత, హోత, వరదాత, సహస్రనేత్రుడని చెప్పబడింది. కృత్తికా నక్షత్రానికి సంబంధించి అనేక పురాణగాథలు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు అగ్నిదేవుడు సప్తఋషుల భార్యలను చూసి మోహించగా మహాపతివ్రతి అయిన స్వాహాదేవి, అంటే అగ్నిదేవుని భార్య, తన భర్త కోరికను తాను తీర్చదలిచి ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క ఋషిపత్ని వేషంతో అతనితో క్రీడించింది. వశిష్ఠుని భార్య అరుంధతి ఈ రూపాన్ని మాత్రము తాను ధరించలేకపోయింది. విషయం తెలిసిన సప్తఋషులు అగ్ని తమ భార్యలతో రమించాడని కోపంతో తమ భార్యలను విడిచిపెట్టగా ఆ అరుగురు ఋషిపత్నులు తమ తప్పు లేదని, స్వాహాదేవి తన భర్తను నమ్మించి తమ వేషాలను వేసుకుందని తమని అనుగ్రహించమని వారు కోరగా, వారిలో ఏదో లోపం ఉంది కనుకనే వారి వేషాలు స్వాహాదేవి వేయగలిగింది చెప్పి వారిని త్యజించడంతో ఆరుగురు ఋషిపత్నులు ఆకాశంలో షట్కృత్తికలుగా ప్రకాశిస్తున్నారు అని ఒక కథనం. ఇక రెండవ కథనం దగ్గరకు వస్తే, శివపార్వతులు దారుకావనంలో క్రీడిస్తున్న సమయంలో తనకన్నా ప్రతిభావంతుడైన వాడు శివుని కొడుకుగా పుట్టవచ్చని భయపడిన ఇంద్రుడు వారిని భంగం చేయమని అగ్నిదేవుని పంపగా వారికి ఎదురుకుండా నిలబడ్డాడు.
వెంటనే శివుడు పార్వతిని విడిచి వెళ్ళగా శివరేతస్సు దూరంగా పడింది. దానిని అగ్నినే భరించమని చెప్పి పరమేశ్వరుడు చెప్పడంతో ఆ రేతస్సును మోసుకుపోతూ ఆ బరువును భరించలేక దానిని గంగానదిలో వదిలివేయగా గంగ కూడా ఆ బరువును మోయలేక రెల్లుగడ్డుపై వదిలింది. ఈ కారణంచే శరవణము అంటే రెల్లుగు దబ్బు నుండి పుట్టిన కుమారస్వామికి శరవణభవుడు అనే పేరు వచ్చింది. శివరేతస్సు గంగానదిలో పడి అక్కడ స్నానం చేస్తున్న కృత్తికలు అంటే అంబ, దూల, వితత్ని, అభ్రయంతి, మేఘవంతి, చెంపూణిక అంటే ఈ నక్షత్రగోళములు అంట అనే పేరు కలిగిన అక్క చెల్లెల్లో ప్రవేశించి ఆ ఆరుగురికి కలిపి ఆరు తలకాయలు ఒకే మొండెం కలిగిన ఒకే కొడుకు పుట్టాడు. కృత్తికలకు పుట్టినవాడు కనుక కార్తికేయుడైనట్లు బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. కృత్తికా నక్షత్రానికి ఉన్న ఇతర పేర్లు కృత్తిక, బహుళ, హుతబుక్, షట్తార, పావక, నల, జ్వలన, అగ్ని, కృశాను, దహన, శిఖ, హవ్యవాహ, హుతాసన అనే పేర్లు చెప్పబడ్డాయి. కృత్తికా నక్షత్ర పాద నామాధ్యక్షరాలు ఒకటి ఆ, రెండు ఈ, మూడు ఊ, నాలుగు ఏ. కృత్తికా నక్షత్రం ఒకటి రెండు నాలుగు పాదములకు సామాన్య శాంతి చెప్పబడింది. మూడవ పాదానికి మాత్రము విశేష శాంతి చేయాలి అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ నక్షత్రము బాలరిష్ట నక్షత్రం కాదు. కృత్తికా నక్షత్ర ఫలితాలు. కృత్తికలో కృత్ అంటే ఖండించు, తిక అంటే ఎదురించు అనే అర్థాలు ఉండడంతో ఎదురువారు ఎంత మంచివారైనా తెగపడి ఎదిరించడానికి, వారిని ఖండించుకుంటూ పోవడానికి ఎప్పుడూ వెనకాడని వారు కృత్తికా నక్షత్ర జాతకులు. కోపం ఎక్కువ. శాస్త్ర నిరూపం అనుసరించి కృత్తికా నక్షత్రంలో పుట్టిన వారు ఆకలి ఎక్కువగా కలవారు, సత్యధన రహితులు, వృధాగా తిరుగువారు, బుద్ధిహీనులు, కృతజ్ఞులు, కఠినముగా మాట్లాడేవారు, నీచపు పనులు చేయువారుగా ఉంటారు అని చెప్పబడింది. చిన్నతనం నుంచి కోపాన్ని ప్రదర్శించే గుణం ఉంటుంది. రాశిచక్రంలో ఈ నక్షత్ర స్థితి అనుసరించి మొదటి పాదం మేషరాశికి, మిగిలిన మూడు పాదములు వృషభ రాశికి చెందినవి కావడంతో కష్టించి పనిచేయడంతో పాటు అధికారం పైన మక్కువ ఉంటుంది.
సృజనాత్మకత, ఆకర్షణ, కళాత్మక దృష్టి వీరిలో కనిపిస్తుంది. వీరికి స్నేహితులు, అభిమానులు ఎక్కువగానే ఉంటారు. అందరినీ ఆకర్షించే గుణం ఉంటుంది. ప్రత్యేకించి మొదటి పాదం వారికి మంచి తెలివితేట కలిగి అధ్యయనశీలత కలిగి ఉంటారు. చక్కని విశ్లేషణా శక్తి ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు అడుగు వేస్తారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అన్ని నక్షత్రాల్లో విలక్షణమైన నక్షత్రం కృత్తిక. వీరికి అన్నీ కావలసి ఉన్నా ఏదీ కావాలని అడగరు. తమంతట తాము బయటపడరు. ఎవరిని తేలిగ్గా నమ్మరు. అందరూ తమని గుర్తుంచుకోవాలని, తమను పొగడాలని కోరుకుంటారు. వీరి మెప్పు పొందడం అంత సులభం కాదనే విషయం చెప్పవచ్చును. మానసిక నిగ్రహం తక్కువ, కోపం ఎక్కువ, అనుకున్నది సాధించే పట్టుదల ఉంటుంది. దైవభక్తి ఎక్కువగానే ఉంటుంది. స్త్రీలకు ఫలితాలు. ఈ పైన చెప్పిన లక్షణాలన్నీ కూడా స్త్రీలలోనే కనిపిస్తాయి. దీనికి అదనంగా వీరు సన్నగా, పొడవుగా, చూడగానే విలక్షణంగా, ప్రత్యేకంగా కనిపిస్తారు. చేసే పనికి లేదా వీరి ఆలోచనలకు అంతరాయం ఏర్పడితే అస్సలు సహించలేని వారుగా ఉంటారు. అదే క్షణంలో వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరిని మెప్పించడము కష్టమే. ఈర్ష్య ఎక్కువ. ప్రవర్తన విచిత్రంగా ఉంటుంది. వీళ్ళు కుటుంబానికి దూరంగా లేదా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. తమని తాము ఉన్నతంగా ఊహించుకుంటూ ఉంటారు. రిజర్వ్గా ఉన్నట్టు కనపడినా అందరితో తమతో మాట్లాడాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఈ నక్షత్రంలోని వివిధ పాదాలలో పుట్టిన వారి ఫలితాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి ధనాంశ అనే పేరు చెప్పబడింది. పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. బుద్ధి కుశలత, సమయానుకూలంగా ప్రవర్తించే నేర్పు ఉండడమే కాకుండా అందరిచే గౌరవించబడతారు. ధనవంతులై సంతానం కారణంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. రెండవ పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికి పాపాంశ అనే పేరుంది. ఎటువంటి పని చేయడానికైనా వెనుకాడని బుద్ధి ఉంటుంది. వీరిలో కొందరు భార్యను నిదా నిరాదరించి చెడు తిరుగుళ్ళు తిరుగుతారని, జోదర్లుగా ఉంటారని చెబుతారు. మూడవ పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికి ఉగ్రాంశ అనే పేరు ఉంది. బుద్ధి తీవ్రత తక్కువగా ఉండడంతో చురుకుగా ఉండరు. దుష్టులతో సావాసం, వారితో కలిసి దుర్మార్గమైన పనులు చేయడం వంటి ఫలితాలు ఉంటాయి. వీరు ఎప్పుడూ ప్రమాదాల ముంగిట్లో ఉంటారు. నాలుగో పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి ఉత్కృష్టాంశ అనే పేరు ఉంది. వీరిపై గురు ప్రభావం ఎక్కువగా ఉండడంతో ఉన్నత పదవుల్ని అధిరోహిస్తారు. ధార్మిక బుద్ధి ఉంటుంది. విద్యావంతులవుతారు.
విద్య. అనేక రకాల విద్యలు చెప్పినప్పటికీ కూడా ఈ నక్షత్రం వారికి మేనేజ్మెంట్ కోర్సులు, రసాయన శాస్త్రము, జర్నలిజము, అగ్నికి సంబంధించిన విద్యలు అంటే బాయిలర్లు, అగ్నిమాపదళం మొదలైన సంస్థలు అన్నమాట, కెమికల్ ఇంజనీరింగ్, వీటితో పాటు ఫ్యాషన్ డిజైనింగ్, లెదర్ టెక్నాలజీ, శస్త్రచికిత్సలు మరియు మిలిటరీ విద్యలు వీరికి రాణిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో పైన తెలియజేసినట్లు విద్యాపరమైన వృత్తిలో రాణిస్తారు. విశ్లేషకులు అంటే ఎనలిస్టులుగా పేరుంటుంది. మానవ వనరులు వంటి అభివృద్ధి శాఖలలో వీరు పేరు పొందుతారు. ఆధ్యాత్మిక బోధకులుగా, సలహాదారులుగా, సంగీత నాట్య కళాకారులుగా, మోడలింగ్, ఫ్యాషనింగ్, డిజైనింగ్ కాంట్రాక్టర్లుగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే పెయింటింగ్స్, యాంటిక్స్, ఆర్కిటెక్ట్స్, కళాఖండాలు, ఫోటో స్టూడియోలు, పిల్లల బొమ్మలు, శిల్పాల బిజినెస్లో వీరికి రాణిస్తాయి. ఆరోగ్యం. నక్షత్ర పురుషునికి అంటే శ్రీ మహావిష్ణువుకి ఈ నక్షత్రం శిరస్సుగా చెప్పబడితే, కాలపురుషాంగాల్లో కృత్తికా నక్షత్రం తుంటిగా చెప్పబడింది. ఈ నక్షత్రంపై పాప ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ శిరస్సు కానీ లేదా తుంటికి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఉండవచ్చును. కృత్తిక మేష ఒకటి రాశి అగ్నితత్వం కావడం, అధిపతి కుజుడు అగ్నితత్వ గ్రహం కావడంతో సాధారణంగా ఆరోగ్యవంతులుగానే ఉంటారు. రెండు మూడు నాలుగు పాదములు వృషభ రాశికి చెందినవి కావడంతో ఏదైనా అకస్మాత్తుగా రోగాదులు బయటపడతాయి. ఉష్ణ శీతల జ్వరాలు ఏర్పడడం ద్వారా మిగిలిన రోగాలు బయటపడతాయి. మెడ నొప్పులు, గొంతు, కీళ్ల నొప్పులు, రక్తదోషాలు, నేత్ర వ్యాధులు వీరికి ఇబ్బందిని కలిగిస్తాయి. నివాసం. ఈ నక్షత్రం శూన్య ప్రదేశాలకి, ఎడారుల్లోనూ స్థానబలం కలిగి ఉండడంతో వర్తమాన పరిస్థితులను అనుసరించి ప్రత్యేకించి ఉష్ణ ప్రదేశాల్లోని ఆయా ఊళ్ళల్లోని విశాల స్థలంలో ఉన్న ఇళ్లల్లో కానీ, ఖాళీ స్థలాలకు దగ్గరలో ఉన్న స్థలాల్లో ఉత్తరం వైపు ఉండడానికి ఇష్టపడతారు. ప్రేమ, వివాహం. కృత్తికా నక్షత్రానికి చెందిన కృత్తికా నక్షత్రానికి చెందిన ఆడవారైనా మగవారైనా అందరూ తమ వెంట పడాలని కోరుకుంటారు. ప్రేమలోనూ తమ భావాల్ని బయటపెట్టరు. వీళ్ల మనసును అర్థం చేసుకుని ప్రేమను పంచే జీవిత భాగస్వామి దొరకకపోతే పక్కదారులు పట్టడానికి వెనుకాడరు. అలాగని తగాదాలు దిగడం కానీ అసంతృప్తిని బయటపెట్టడం కానీ చేయరు. ఒకలా చెప్పాలంటే వీళ్ళు ఎవరికీ అర్థం కారు.
ప్రేమ, సెక్స్ విషయంలో తప్ప మిగిలిన విషయాల్లో ఎదుటి వారి కంటే ముందుంటారు. సరసాలకు సరదాలకు కావాలి కానీ ఆ రకం మోజునట్టు మనసులోని మాటను బయటపెట్టరు. వీళ్ళ మనసును తెలుసుకుని ఆతులు వారు ప్రవర్తించాలి అని కోరుకుంటారు. ఈ నక్షత్ర సంకేతమైన మేకలాగే వీరు స్వచ్ఛమైన పవిత్రమైన ప్రేమాభిమానాలు కోరుకుంటారు. అపురూపమైన ప్రేమ దొరకడం కష్టం కాబట్టి వీరి కోరికలు గొంతెమ్మ కోరికల్లా కనిపిస్తాయి. తమ ఆశల కోసం దేనికైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వీరి వివాహం వివాహంలో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలు అంత ప్రాధాన్యత వహించవు. కృత్తికా నక్షత్రం పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ కృత్తికా నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే కృత్తికా నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ కృత్తికా నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు అవసరము, ఏ నక్షత్రంలో అక్కర్లేదనే విషయాన్ని ఈ మీకు కనిపిస్తున్న స్క్రీన్ మీద చూడవచ్చును. ఈ నక్షత్రాలను అనుసరించి పోలిక చేయడం అనేది సాధారణమైనది. రెండు జాతకాలని సరిపోల్చి బాగున్నప్పుడు పై నక్షత్రంలో కొన్ని సడలింపులు ఉంటాయి. కేవలము నక్షత్రంలో మాత్రమే సరిపోల్చి వివాహం చేయడం సమంజసం కాదు. కృత్తికా నక్షత్రం వారికి యోగ కాలం. కృత్తికా నక్షత్రంలో పుట్టిన వారికి రవి మహాదశ ప్రారంభ దశ అవుతుంది. ఈ రవి మహాదశ ఆరు సంవత్సరాలు. మొదటి పాదంలో పుట్టిన వారికి సుమారు ఆరు సంవత్సరాలు రవి మహాదశ శేషం ఉంటే, రెండవ పాదంలో పుట్టిన వారికి సుమారు నాలుగున్నర సంవత్సరాలు, మూడవ పాదం వారికి మూడు సంవత్సరములు, నాలుగవ పాదం వారికి ఒకటిన్నర సంవత్సరం ప్రమాణం ఉంటుంది. రవి మహాదశ పూర్తయిన తర్వాత చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురుడు పదహారు సంవత్సరాలు, శని పదహారు సంవత్సరాల దశలు వరుసగా వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయాన్ని నిర్ణయించి దానికి అనుగుణంగా ఈ దశలను వాటి ఫలితాలని విచారణ చేయవలసి ఉంటుంది. ఈ దశలలో మేషరాశి వారికి రవి, చంద్ర, కుజ, గురుదశలు రాజయోగాన్ని కలగజేస్తే, శని దశ సాధారణ ఫలితాలను, రాహు దశ తనున్న స్థానం అనుసరించి ఫలితాలను కలిగిస్తాడు. వృషభ రాశిలో ఉన్న వారికి శని మహాదశ, బుధ మహాదశలు రాజయోగాన్ని కలగజేస్తే, కుజ గురు దశలు మధ్యమ ఫలితాన్ని కలిగిస్తాయి. రాహుదశ తనున్న స్థానం అనుసరించి ఫలితాలను కలిగిస్తాడు. ఇవన్నీ సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. ఆయా గ్రహములున్న స్థానము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, ఇతర యోగముల ఆధారంగా ఫలితాలని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి, అందున ప్రత్యేకించి శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని అనుసరించి ఫలితాన్ని విచారణ చేయవలసి ఉంటుంది. సాధారణంగా కృత్తికా నక్షత్రం వారికి ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ముప్పై ఒకటి, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై ఐదు, యాభై ఒకటి, యాభై రెండు, యాభై నాలుగు సంవత్సరాలు యోగవంతమైన కాలంగా చెప్పవచ్చు. మంచి రోజు. సాధారణంగా మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేం. జీవితంలో ముఖ్య ఘట్టాలైన వివాహము, గృహ నిర్మాణము, గృహ ప్రారంభం, గృహారంభం ఇలాంటి వాటికి, అలాగే మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడం వంటి ముఖ్య కార్యక్రమాల్లోనూ, కుటుంబంలో జరిగే ప్రధాన కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన ముహూర్తాల్ని నైపుణ్యం కలిగిన సిద్ధాంతులతో పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది అనేది తెలుసుకోవడానికి పంచాంగంలో లేదా పత్రికల్లో చెప్పబడ్డ ఆనాటి తిదివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా ఆ కార్యక్రమాలు ప్రారంభం చేసుకోవచ్చు. సాధారణంగా మంచి తిథులు అంటే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారములు. అనుకూలమైన నక్షత్రాలు ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలో సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారకు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని చిత్త, మూడవ వరుసలోని పూర్వాభాద్ర, మూడు వరుసలోని నైధన తారా నక్షత్రాలైన ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతులను విడిచి మిగిలిన నక్షత్రాల్ని ఉపయోగించుకోవచ్చును. ఏవో కొన్ని సందర్భాల్లో తప్ప మిగిలిన విషయాల్లో జన్మతారను కూడా ఉపయోగించుకోవడం మంచిదని చెప్పబడింది. ఈ నక్షత్రములు దిన నక్షత్రములు అయినప్పుడు సాధారణ కార్యక్రమాలకు అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలను ప్రారంభం చేసుకోవచ్చును. ఒకవేళ తప్పని పరిస్థితులు ఏర్పడి పైన చెప్పిన నిషిద్ధ నక్షత్రాల్లో కార్యక్రమం చేసుకోవలసి వస్తే అప్పుడు జన్మతారకు శాకము అంటే గుమ్మడి పండు, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేయాలి. నైధనతారకు సువర్ణము దానం చేసిన శాంతి కలుగుతుందని చెప్పి చెప్పబడింది. ఇక కృత్తికా నక్షత్రం వారికి మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్లుగా కృత్తికా, పుష్యమి ఈ రెండు ఏనుగులుగా అత్యంత అనుకూలమైతే, శ్రవణ పూర్వాషాఢ నక్షత్రం వారు వానరములుగా అననుకూలము అని చెప్పవచ్చు. మేషరాశి వారికి కన్యారాశి వారితోనూ, వృషభ రాశి వారికి ధనురాశి వారితోనూ భేదాభిప్రాయాలు ఉంటాయి.
కృత్తికా నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి. కృత్తికా నక్షత్రం వారికి అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది. అదృష్టవారాలు ఆది, బుధ, గురు, శుక్రవారాలు. ఆరాధించవలసిన దేవతలు అగ్ని, శివ, సూర్య. అదృష్టరత్నం కెంపు, రుద్రాక్ష, ఏకముఖి రుద్రాక్ష. వృక్షం మేడి, ఔదుంబరం. పక్షి నెమలి. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఈ నక్షత్రంలో చేయదగిన పనులు: సస్యములు కోయుటకు, అగ్నితో కాల్చుటకు, అస్త్రశస్త్ర ప్రయోగాలకు, ఆపరేషన్లకు, కోర్టు వ్యవహారాలకి, జూదం నేర్చుకోవడానికి, ఆటలకు, ఉగ్రకర్మలకు, సంధి విగ్రహాలకి, కొట్లాట్లకు, ధనుర్విద్యా ప్రారంభానికి, ఔషధ సేవకు, వాద్య విశేషములు నేర్చుకొనడానికి, వాద్య విషయములు తయారు చేయడానికి, ఇటుక బట్టీలకు, కుండలు తయారు చేయడానికి, పప్పుల బట్టీలు, నిప్పులు అంటించుట, ఇతర అగ్నిహోమాది కార్యక్రమాలకి ఈ నక్షత్రం మంచిదని చెప్పబడింది. కృత్తికా నక్షత్ర కారకత్వములు. బృహత్సంహితను అనుసరించి కృత్తికా నక్షత్రం తెల్లని పువ్వులను, బ్రాహ్మణులు, నిత్యాగ్నిహోత్రము, వేద పఠనము, మంత్రాదులు తెలిసిన వారు, భాషా పండితులు, వ్యాకరణము తెలిసిన వారు, క్షురకులు, బ్రాహ్మణులు, కుమ్మరులు, పురోహితులు, జ్యోతిషుల్ని సూచిస్తుందని మనకి తెలియజేస్తోంది. ఇక ఈ నక్షత్రములో విషభాగలు. గురుడు కృత్తికా నక్షత్రంలో పది డిగ్రీల నలభై నిమిషాల్లో ఉన్నప్పుడు అప్పుడు అపమృత్యు దోషాలు కలుగుతాయని చెప్పి, అందుకు వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదా నివారణ తీసుకోవాలని చెప్పి మనకి తెలియజేయబడుతోంది. ఈ నక్షత్రంలో మరణించిన అంటే ఒక పాదము ఒక రాశిలోను, మూడు పాదములు ఇంకో రాశిలోనూ ఉండడంతో ఈ నక్షత్రంలో మరణిస్తే దోషమని చెప్పి చెప్పబడింది. ఇక ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు పరిశీలిస్తే దేవతలకు హవిస్సులను అందించే అగ్నిదేవుడు ఈ నక్షత్రంలోనే జన్మించాడు. గ్రహములలో చంద్రునిది కూడా కృత్తికా నక్షత్రమే. వైజయంతిమాల, నటి Sridevi, Sushmita Sen, Vijayalakshmi Pandit, Ramakrishna Hegde, Bill Clinton, Gregory Peck, Mick Jagger, Bob Dylan, Hargobind Khorana, Sanjay Dutt, Tommy Lee Jones, Aurangzeb, Arvind Kejriwal, Vladimir Putin వీరందరూ కృత్తికా నక్షత్ర జాతకులే. కృత్తికా నక్షత్రం లగ్నమైనప్పుడు ఉన్నతమైన లక్షణాలు, గౌరవము, నేర్పు, సంపదలు, నిజాయితీ, తిండి పుష్టి, కొన్ని సమయాల్లో ఆందోళన కలిగి ఉంటారని చెప్పి చెప్పబడింది. ఇది కృత్తికా నక్షత్ర ఫలితాలు. కృత్తికా నక్షత్రంతో పాటు ఇతర నక్షత్రముల ఫలితాలు కూడా తెలుసుకోవాలనుకునేవారు ఈ గ్రంథ రచయిత అంటే నా చేత రచించబడిన నలభై రోజుల్లో నక్షత్ర ఫలితాలు నేర్చుకోనండి అనే నక్షత్రనాడి గ్రంథాన్ని పరిశీలించడం ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చును. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి దగ్గర లభిస్తుంది. దీన్ని వారి నుండి తెప్పించుకోవచ్చును, లేదా భక్తి బుక్స్ డాట్ ఇన్ అనే సైట్ ద్వారా ఆన్లైన్ నుండే మీరు తెప్పించుకునే అవకాశం ఉంది. నమస్కారం.